తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ న్యూ హేమానగర్ చెందిన చింతల నిర్మలారెడ్డి నియామకం. ఇక దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు మనం చూద్దాం. తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా చింతల నిర్మలారెడ్డి నియమిస్తూ మహిళా అధ్యక్షురాలు మొగిలి సునీత ముదిరాజ్ నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా బోడుప్పల్ తన నివాసంలో చింతల నిర్మలారెడ్డి మాట్లాడుతూ పార్టీకి ప్రభుత్వానికి మధ్య వారధిలా పనిచేస్తూ పార్టీ అభివృద్ధికి కోసం ప్రజా సమస్యల పరిష్కారం కోసం తన వంతు కృషి చేస్తాను. త్వరలో నారీ న్యాయ్ కోసం ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అల్కలాంబ మరియు తెలంగాణ కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు సునీతారావు గారి ఆధ్వర్యంలో హైదరాబాద్ లో ధర్నా చేయబోతున్నాము. మహిళలకు 33% రిజర్వేషన్లు సాధించడమే లక్ష్యంగా నిరంతర పోరాటం చేస్తాం. నన్ను గుర్తించి నాకు రాష్ట్ర మహిళా కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ పదవి ఇచ్చినందుకు అల్కా లాంబా రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కేసులు కూడా పెట్టారు, సాయంత్రానికి ఎప్పుడో వదిలేశారు. అదేవిధంగా ఏంటంటే ముఖ్యంగా మేము మహిళల కోసం కొట్లాడుతున్నాము బీజేపీ గవర్నమెంట్తో. ఏంటంటే 33% మాకు బిల్లు ఇప్పుడే అమలు చేయాలి. అదేవిధంగా నెల నెల గవర్నమెంటే చెప్పింది, బీజేపీ గవర్నమెంట్ నెలకు 8,500 రూపాయలు బ్యాంకులో వేస్తాము, మీకు అన్ని విధాలుగా ఏంటంటే కుటుంబ పెద్దల మీద ఆధారపడకుండా మీ ఖర్చుల కోసం 8,500 రూపాయలు బ్యాంకులో వేస్తామని చెప్పింది. ఇంతవరకు జరగడం లేదు. తర్వాత ఏంటంటే నారి అనేటటువంటి మహిళకి న్యాయం జరగాలనేటటువంటి దానికోసం నారీ న్యాయ్ అనేటటువంటి ప్రోగ్రాం చేశాము. అదేవిధంగా ఇంతవరకు బీజేపీ గవర్నమెంట్ స్పందించడం లేదు. మేము రేపు ఈ 2-3 రోజులలో, ఈ రోజే మాకు నోటిఫికేషన్ సర్క్యులర్ పాస్ చేశారు మా అల్కా లాంబా మేడం గారు, ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్. మేము ఖచ్చితంగా కూడా రాబోయే 2-3 రోజులలో మేము లకడి బీజేపీ ఆఫీసును మేము ముట్టడించి ఖచ్చితంగా మహిళలకు కావాల్సినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో మా హక్కులు మాకు ఇవ్వాలి సో అనేటటువంటి దాని మీద మేము హైదరాబాద్ ఇక్కడ కూడా మేము ధర్నా చేయడం వచ్చే వరకు కూడా నారీ న్యాయ్ అనేటటువంటి దాన్ని మేము న్యాయం చేసే వరకు మేము వదిలేదే లేదని బీజేపీ గవర్నమెంట్కి గట్టిగా బల్లగుద్ది చెప్తున్నాము. ఖచ్చితంగా మాకు రాబోయే రోజులలో మాకు జస్టిస్ జరగాలి, న్యాయం జరగాలి. మహిళలని ఎవ్వరూ గుర్తించడం లేదు. మహిళలు జెంట్స్ కన్నా మహిళలు కూడా అన్ని రంగాలలో ముందంజ ఉంటున్నాము. మమ్మల్ని ఎందుకు గుర్తించట్లేదు? బీజేపీ గవర్నమెంట్ ఎందుకు గుర్తించట్లేదు? మా హక్కులు మాకు ఎందుకు ఇవ్వటం లేదని ఇవాళ మేము గట్టిగా అడుగుతున్నాము బీజేపీ గవర్నమెంట్ని. గుర్తించి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము, అదేవిధంగా తెలంగాణ మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ సునీతారావు గారు వాళ్ళ యొక్క ఆఫీసులో నాకు ఈ పదవి బాధ్యతలను కట్టబెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రతి గ్రామ గ్రామానికి వెళ్ళి కూడా నేను నా వంతు సాయంగా వాళ్ళకి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు నా వంతుగా కావాలో అవి ఖచ్చితంగా నేను నెరవేరుస్తాను. గ్రామ స్థాయి నుండి డిస్ట్రిక్ట్స్ వరకు, మండలాల వరకు, జిల్లాల వరకు కూడా నేను వెళ్ళి నా యొక్క పదవి కర్తవ్యం ఏదైతే ఉందో నేను బాధ్యతగా స్వీకరించి నేను ప్రతి పనికి ముందంజలో ఉంటానని ప్రజలకు తెలియజేస్తున్నాను. సార్, నా పేరు చింతల నిర్మలారెడ్డి. నేను మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని బోడుప్పల్ గ్రామంలో ఉంటాను. గత 20 సంవత్సరాలుగా బోడుప్పల్ గ్రామంలో ఉన్నటువంటి ప్రాంతాలన్నిటినీ చూస్తూ, తర్వాత నేను చేసేటటువంటి సామాజిక సేవలు చాలా ఉన్నాయి. ఒకటి కాదు, చెప్పుకుంటా పోతే చాలా ఉంటాయి. ఓల్డ్ ఏజ్ హోమ్స్ అని, అనాథ పిల్లలు, అడాప్టెడ్ చిల్డ్రన్స్, స్ట్రీట్ చిల్డ్రన్స్, అన్ని రకాల మనుషులని చూస్తూ అందరినీ గుర్తిస్తూ ఆరోగ్యపరంగానైనా వాళ్ళకి ఎకనామిక్, కుటుంబ ఆర్థిక పరిస్థితుల వలన అన్ని విషయాలను నేను వాళ్ళను మంచి చెడులు తెలుసుకుంటూ నేను పబ్లిక్లోకి వెళ్ళి ఇవాళ నేను ఇంత పేరు తెచ్చుకున్నాను అని అంటే నేను చేసినటువంటి సామాజిక కార్యక్రమాలు ఏవైతే సోషల్ యాక్టివిటీస్ ఉన్నాయో అవే నేను నాకు ఈరోజు ఇంత మంచి పేరును మన యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్లో గుర్తించి నిజంగా కూడా ఈరోజు నేను ఒక మేడ్చల్ జిల్లా స్థాయి నుంచి ఇవాళ నేను స్టేట్ స్థాయికి నేను వెళ్ళగలిగాను అంటే రేపటి నాడు నిజంగా కూడా నన్ను గుర్తించి మన యొక్క గవర్నమెంటు ఎంత పై స్థానాలను నన్ను తీసుకెళ్ళినా కూడా నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. నేను చేసేటటువంటి పోరాటము ఏంటంటే మహిళలకి 33% బీజేపీ గవర్నమెంటు బిల్లు పాస్ చేయడము జరిగింది. పాస్ చేయడము కాదు, మాకు ఇప్పటి నుండే ఇంప్లిమెంటేషన్ కావాలి. నెక్స్ట్ రాబోయే 5 సంవత్సరాలు ఎవరికి మాకు ఇప్పుడు అక్కర్లేదు, మాకు ఇప్పుడే జరగాలి ఇంప్లిమెంటేషన్ అనేది మేము చాలా గట్టిగా బీజేపీ గవర్నమెంట్ సెంట్రల్లో ఫైటింగ్ చేస్తున్నాము. మొన్న
లోగో ఆఫీస్. రైట్.